వ్యవసాయం అట్ organic కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనం ఘట్కేసర్ దగ్గర అంకుషాపూర్ విలేజ్లో పిట్టల శ్రీశైలం గారి వ్యవసాయ క్షేత్రానికి వచ్చేసాం. ఈ రైతు ఒకప్పుడు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, కానీ ఇప్పుడు ఫుల్ టైం ఫార్మర్గా మారి వ్యవసాయంలో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. సేంద్రియ పద్ధతిలో తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించాలనే రైతులందరికీ కూడా ఈయన అనుసరించే మెథడ్స్ ఎంతో ఉపయోగపడతాయి. మరి శ్రీశైలం గారి మాటల్లో ఆయన అనుసరించే మెథడ్స్కి సంబంధించి, ఆయన వ్యవసాయ క్షేత్రానికి సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకుందాం రండి.
డాక్టర్ అవ్వబోయి యాక్టర్ అయ్యాను అన్నవాళ్ళని చూసుంటారు. పాత్రికేయుడైన వ్యక్తి పంటలు పండించే రైతుగా మారటం చూశారా? ఎందుకలా? అది మూసీ పరివాహక ప్రాంతం. కలుషిత నీరు, విచ్చలవిడిగా వాడే రసాయనాలు రైతులను సైతం అనారోగ్య సమస్యలు కలవరపెడుతున్నాయి. పెట్టుబడులు పెరిగిపోయి ఉపాధి ప్రశ్నార్థకమైపోయి టౌను పక్కకెళ్లొద్దన్న మాట పెడచెవిన పెట్టక తప్పని పరిస్థితి. ప్రజలు పట్నాలకు క్యూ కడితే పల్లెలన్నీ తెల్లబోయి పంటలన్నీ వెలవెలబోయాయి. ఆ పరిస్థితే ఆయన్ని కదిలించింది. కలం పట్టిన చేత్తో హలం పట్టి పొలానికి రమ్మంది. పుస్తకంలో కలమైనా పొలంలో హలమైనా చేసేదొకటే అనుకుని ముందుకు కదిలాడు. అక్షర వ్యవసాయాన్ని సాగు చేసిన అనుభవంతో అసలైన వ్యవసాయంలోకి దిగారు. ఆయనే పిట్టల శ్రీశైలం. ఏంటట ఆయన గొప్ప అని ఎవరైనా అంటే సమాధానాలు అనేకం. సొంత ఆర్థిక స్థితిని సైతం పట్టించుకోకుండా సమాజం బావుండాలని కోరుకుంటారాయన. సొంత ఊరిని రోల్ మోడల్గా తీర్చిదిద్దాలనే సిసలైన తపన ఆయనది. అందుకోసమే తేలికపాటి వ్యవసాయ మోడల్కి శ్రీకారం చుట్టారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం, అదే ఆయన ఆశయం. ఆ ఆశయం వెనక ఒకటే ఆదర్శం, వలస వెళ్లిన వాళ్ళని తిరిగి ఊరికి రప్పించాలన్న తాపత్రయం. అయినా బోధలు చేస్తే వినే కాలం కాదిది. అందుకే తన ఫార్ములాతో తానే రంగంలోకి దిగి విజయం సాధించి చూపించారు. ఇదిగో ఇప్పుడు ఇతర రైతులకి శిక్షణనిస్తూ ఇన్స్పిరేషన్గా మారారు. మరి ఊరి బాగు కోసం కొత్త పుంతలు తొక్కి ఊహించని విజయాలు సాధించిన పిట్టల శ్రీశైలం గారి వ్యవసాయ ప్రయాణం గురించి, ఆయన రూపొందించిన వ్యవసాయ మోడల్ గురించి తెలుసుకుందామా?
శ్రీశైలం గారు నమస్కారం అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగా మేడం.
పని చేస్తూ కష్టపడుతూ బిజీ బిజీగా ఉన్నారు.
మేడం.
అసలు ఎంత చక్కగా అనిపిస్తుందో మీ వ్యవసాయ క్షేత్రంకి ఎంటర్ అయ్యాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది, రకరకాల ప్లాంట్స్ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్రెడీ ఏదో పనిలో ఉన్నట్టున్నారు.
అవును మేడం.
ఏంటి అసలు ఇది, దీని గురించి?
ఇది అజోలా మేడం. ఇది పశువులకు ఇది పెడితే చాలా ఫ్యాట్ పర్సెంట్ పెరిగి పాల దిగుబడి ఎక్కువ వస్తుంది. మామూలుగా ఇది రెండు కిలోల అజోలా ఒక కిలో దానతో సమానం. అంటే ఇప్పుడు దాన ఇప్పుడు ఎక్కడ కొనుక్కోవాలనుకుంటే నలభై రూపాయలు పడుతుంది. నలభై రూపాయలు పట్టే దానాని ఇవి రెండు కిలోలు కనుక మనం పశువు కనుక వేస్తే ఒక కిలో దానతో సమానం. అంటే నలభై రూపాయల విలువ చేసే మనం దాన ఖర్చుని తగ్గించిన వాళ్ళం అవుతాం. ఇది మనకు పెట్టుబడి ఏం లేదు. ఇక్కడ ఇందులో కొంచెం పెండ వేయాలి, ఎర్రమట్టి వేసేసి నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఏడు రోజులలో మనకి ఇట్లా తయారవుతుంది. కొంచెం పిడికట్టు తీసుకుంటే మామూలు ఏం లేదమ్మా, ఒక గింత తీసుకొని ఒక దాంట్లో వేసేస్తే ఇది ఏడు రోజులలో మొత్తం ఇంత నిండుగా నిండిపోతుంది.
ఎట్లా అంటే మీరు చెప్పిన
మళ్ళీ ఏడు రోజుల తర్వాత రెండు కిలోలు వెళ్తుంది ఇది. ఇది తీసి మళ్ళీ మనం పసికేస్తే మళ్ళీ ఏడు రోజులలో మళ్ళీ సేమ్ ఇంటనే అవుతుంది.
అజోలా అన్నారు కదా, అంటే ఇది ఎక్కువ మంది రైతుల దగ్గర ఉందా అసలు?
ఇది అజోలా.
దీని గురించి ఐడియా ఉందంటారా?
లేదు మేడం, ఇది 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 నిజానికి ఇది మనకు వరి వరిలో కలుపు మొక్కలాగా కనిపిస్తుంది. ఇది నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తుంది, నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది ప్రతి పంట పొలంలో ఇది వాడుకో వాడుకోవాలి.
ఆహా,
కానీ ఈ మధ్య రైతులు దీని పట్ల స్పృహ కోల్పోయారు. అది ఇది కనుక మా మనము వరి పొలంలో కనుక ఉంటే ఉపయోగకరంగా ఉంటుంది. అట్నే పశువులకు కనుక మనం దానాలాగా మిక్సీ చేసి పెడితే పశువుల పాలు ఎక్కువ దిగుబడి వస్తుంది, అట్నే ఫ్యాట్ పర్సెంట్ కూడా పెరుగుతుంది మేడం. అట్లా మేడం మేడం
చాలా కొత్త విషయం చెప్పారు మీరు. అంటే ఇప్పుడు దీన్ని తీయడానికి ఇది ఉపయోగించారంటారా?
అది ఉపయోగానికి తీయడానికి మామూలుగా ఒకటి జాలి అట్లా.
ఏంటి దీని పేరేంటి అసలు? జాలితో, మనం జాలితో ఇలాగ నీట్గా తీసుకుంటూ వెళ్ళిపోవాలా?
అవును మేడం, అవును, దీంట్లో వేసుకోవాలి.
ఓకే
పంటకు పోషకాలు ఇస్తుంది, అదే మాదిరి కలుపు రాకుండా ఉంటుంది. ఇటు రెండింటికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి మనం ఈ అజోల్ని కల్టివేట్ చేస్తాం. రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఇది డెమోలాగా మిగతా రైతులు చూసి ఇది విరివిరిగా వాడితే ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం కోసం ఇది మేము ఏర్పాటు చేసుకున్నాం మేడం.
ఓకే, మీ దగ్గర పశువులు ఉన్నాయా?
నా సొంతంగా లేదు మేడం, మా ఈ బావి మీదనే ఇంకా మిగతా వాళ్ళని, అంటే ఇది కమ్యూనిటీ farming లాగా మేము చేస్తున్నాం కాబట్టి మీ ఒకరి పశువులు ఉన్న వాళ్ళు పశువుల్ని కనుక చేస్తూ ఆ పశువులు నుంచి పాలు తీసుకొని పాలు మేము పెరుగు మార్చుకొని అది నెయ్యి తయారు చేసుకొని నెయ్యి మనము మార్కెట్లో అమ్ముతున్నాము.
ఆహా,
అదే నెయ్యి నుంచి వచ్చిన మనం మజ్జిగ ఏదైతుందో మజ్జిగని మళ్ళీ మనం ఈ పంటకు వాడుకుంటున్నాం అన్నట్టు.
ఓకే. అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలండి ఇది మొత్తం మీ వ్యవసాయ క్షేత్రం?
మొత్తంగా నేను అంకుశాపూర్లో ఎన్ఎఫ్సిఆర్లో మొత్తం కలిపి పదమూడు ఎకరాల వ్యవసాయ భూమి, అక్కడేమో ఎనిమిది ఎకరాలు ఉంది పక్క పొలంలో, ఇదేమో ఐదు ఎకరాలు మేడం. ఇది మొత్తం కలిపి పదమూడు ఎకరాలు మేము సేద్యం చేస్తున్నాము.
ఓకే.
ఇది ఒక్కొక్కటి పావు పావు ఎకరం బిట్టుగా మార్చి పావు పావు ఎకరంలో ఒక్కొక్క మోడల్ని మేము డిజైన్ చేసి మేము చూపిస్తున్నాం.
ఆహా,
ఎందుకంటే ఇది ఒక మోడల్ లాగా క్రియేట్ చేస్తే మాది ప్రధాన మోటో ఏంటంటే రివర్స్ మైగ్రేషన్ కోసం మేము పనిచేస్తున్నాం కాబట్టి హైదరాబాద్ లాంటి పట్టణాలకు ఇక్కడ ఉండే భూమి వ్యవసాయం ఉండి పావు ఎకరం ఉండి అర్ధ ఎకరం ఉండి ఎకరాలు ఉండి ఉన్న రైతులందరూ కూడా రైతులు కానీ రైతుల వాళ్ళ పిల్లలు కానీ పట్టణాలకు వలసలు పోతున్నారు. వలసలు పోయి అక్కడ మామూలుగా సెంట్రీ మన సెంటరింగ్ కార్మికులుగా, తాపీ మేసులుగా, వాచ్మెన్లుగా ఇట మిగతా వాళ్ళు పనిచేస్తున్నారు. పిల్లలేమో ఈ ఇంజనీరింగ్లు చదివి అక్కడ హైదరాబాద్ లాంటి పట్టణాలకు పోయి ఏమి ఉపయోగకరమైన జీవితాలు లేవు. కాబట్టి మేము అక్కడ కంటే ఇక్కడ మెరుగైన జీవితము వ్యవసాయంలో ఉంది. వ్యవసాయం అని అంటే దండుగ కాదు, ఇది పండుగ అని నిరూపించడం కోసం మేము ఈ ఈ ఈ మోడల్ని మేము క్రియేట్ చేసాం మేడం.
సో ఈ మోడల్ గురించి మనం డీటెయిల్డ్గా అయితే తెలుసుకుందాము. అండ్ అలాగే ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి, ఎన్ని రకాల పంటలు పండిస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు ఒకప్పుడు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అని విన్నాం. అసలు జర్నలిజం నుండి మళ్ళీ ఇటు రావడం అనేది క్వైట్ డిఫరెంట్. అసలు మీ జర్నలిజం ఎప్పుడు మీరు స్టార్ట్ చేశారు, ఎక్కడ వర్క్ చేశారు, అసలు ఏంటి మొత్తం చెప్తారా మాకోసం?
నేను పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పనిచేసిన మేడం. నిజానికి ఇప్పటికి కూడా నేను కొనసాగుతూనే ఉన్నా. ఈ మా తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అనేది ఒకటి వ్యవ ఏర్పాటు చేసాం. ఆ వ్యవస్థాపకుల్లో నేను ఒక ఒకరిని. ఆ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరము తర్వాత జర్నలిస్ట్ ఉద్యమంలో పాల్గొన్న, తర్వాత మిగతా ఈ తెలంగాణ మూమెంట్లో కూడా నేను పాల్గొన్నా. ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ వచ్చిన తర్వాత ప్రత్యామ్నాయం మనం ఇంకేం చేయాలి తెలంగాణకు అనే క్రమంలో మనం ఇది మళ్ళీ మనము వలసల్ని నివారించడం కోసం ఏమైనా ప్రయోగాలు చేయాలని చెప్పి ఎంచుకొని దాంట్లో organic farming అయితేనే బెస్ట్ మోడల్ అని చెప్పి మేము అది చేసి దీనిపైన అధ్యయనాలు చేసి మేము ఈ మోడల్ని, ఈ నేచురల్ ఫార్మింగ్ని ఎంచుకున్నాం మేడం.
organic farming వైపు మీరు ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది, ఎప్పుడు ఎంటర్ అయ్యారు?
నేను టూ థౌజండ్ టెన్ నుంచి నేను ఈ ప్రయోగాలు చేస్తున్నా. మే నేను రెండు వేల పద్దెనిమిదిలో నేను మిద్దె తోట కోసము ఈ ఫైబర్ టబ్బులు తయారు చేసి ఎక్కువ మంది మనం ఈ న్యాచురల్ మన మన పంట మనమే పండించుకోవాలని చెప్పి ఆ కాన్సెప్ట్ని ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నేను మిద్దె తోట కోసం ఫైబర్ టబ్బులు తయారు చేసాం. ఆ తర్వాత ఈ అదే క్రమంలోనే మిగతా యూజ్ చేసినాం. నేను ప్రధానంగా ఇక్కడ పనిచేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మా ప పరివాహక ప్రాంతం అంతా కూడా మూసి నది తీర ప్రాంతం, ఇది పరివాహక ప్రాంతం.
ఓకే.
ఈ మూసి తీర ప్రాంతంలో ఉన్నాం కాబట్టి మూసి తీర ప్రాంతంలో, మూసి పరివాహక ప్రాంతంలో ఉండే రైతులు ఒక మూస పద్ధతిలో వరికి మాత్రమే పరిమితమయ్యారు. వరికి పరిమితం అయితే అట్లా అదే క్రమంలో ఆకుకూరలు మీదే పండిస్తారు. మా పట్ల అపవాదు ఉంది, ఈ ఏ కూరగాయలు తీసుకున్నా ఈ మూసి నుంచే వస్తాయనేది ఉన్నది. దాన్ని మనం బయటపడేయాలని చెప్పి natural farming చేస్తూ మనం ఇది ప్రచారం చేసుకున్నాక మనం ఈ మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా ఆల్టర్నేటివ్ అగ్రికల్చర్ మనం ఇది కనుక మనము ఈ మిగతా అది మనకు మూసి వాటర్తో కాకుండా తక్కువ నీళ్ళతో తక్కువ పెట్టుబడితో మనము ఈ కాయగూరలు ఆకుకూరలు కనుక పండిస్తే మంచి ఆహారాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి ఈ ఈ ఈ మార్గాన్ని ఎంచుకున్నాం మేడం.
మీరు ఒక అపవాదం అన్నారు కదా, ఎందుకు అది అపవాదం అంటున్నారు మూసి దగ్గర నుంచి పండించినట్టు?
అంటే మూ అంటే మూసి పంటలు ఇవి తినడం వల్లనే ఒక ఆకుకూరలు తినడము, కాయగూరలు తినడం వల్లనే ఇప్పుడు మాకు క్యాన్సర్లు, తర్వాత ఈ కిడ్నీ లివరు, తర్వాత చర్మ వ్యాధులు ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి మేడం. రై ప్రధానంగా రైతులకు వస్తున్నాయి. రైతులకే వస్తున్నాయి అంటే అవి తిన్న వాళ్ళకి ఇంకెంత వస్తాయి. కాబట్టి వాటి నుంచి మనం బయటికి పడాలి. కాబట్టి మనం మూసి నుంచి వచ్చే డైరెక్ట్ వాటర్ని వాడుకోవద్దు. వాడుకోకుండా ఇట్లా కనుక మనం చేయగలిగితే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి ఇది ఆ రైతులకు చెప్పడం కోసమే మేము ఈ ఈ న్యాచురల్ ఫార్మింగ్ని మోడల్ని ఎంచుకున్నాం మేడం.
వండర్ఫుల్ అండి. మరి వ్యవసాయ క్షేత్రంలోకి వెళ్దాం లోపలికి, మీరే తీసుకెళ్ళాలి నన్ను, చూపించాలన్నీ.
మేడం ఓకే మేడం.
వ్యవసాయ క్షేత్రంలోకి ఎంటర్ అవ్వగానే మొత్తం సెక్యూర్డ్గా అనిపిస్తుందండి. ఫెన్సింగ్ కూడా. ఎందుకు అసలు ఇక్కడ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, సెక్యూరిటీ ఇష్యూస్, లేకపోతే అసలు ఏంటి అది, దీని గురించి చెప్తారా?
అయితే ఇక్కడ ఎక్కువగా అడవి పందులు ఉన్నాయి మేడం.
ఆ.
ఇది సిటీకి దగ్గరనే ఉన్నది కానీ అడవి పందులు చాలా ఉన్నాయి. అట్లాగే మాకు చుట్టుపక్కల అన్నీ కూడా హాస్టల్స్, కాలేజీలు ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ కుక్కలు విపరీతంగా వస్తాయి. అదే మాదిరిగా పందు మన కోతులు వస్తాయి.
ఆ. ఓ
ఈ ఈ మూడు మాకు మామూలు ఎవరికైనా కానీ ఒక్కొక్కటే ఉంటాయి. మాకు మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ సిటీకి దగ్గర ఉన్నాం కాబట్టి, టౌన్కి దగ్గర కాబట్టి ఎవరు దొంగ అదే ఇట్లా తెంపుకోవడానికి ఏదైనా వస్తారు కాబట్టి సెక్యూరిటీ ఉండాలని చెప్పి మేము ఆలోచన చేసి ఫస్ట్ పులి బొమ్మలు పెట్టినాము, అది ఉపయోగపడలేదు.
ఆహా. ఉమ్.
ఇంకా ఇతర ఇతర సౌండ్లు పెట్టినాము, ఏవి కూడా మాకు పరిష్కారం కాలే.
ఆహా.
అప్పుడే మాకు తెలిసింది ఏంటంటే తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలకు దుర్గాప్రసాద్ అని చెప్పి బోరంపేటలో ఉంటాడు ఆ యువకుడు.
ఓకే. ఉమ్.
ఆయన రైతులకు అనుకూలంగా ఒక డివైస్ని తయారు చేసిండని చెప్పి తెలిసింది.
ఉహుం.
ఆ దాంతో మేము ఆ దుర్గాప్రసాద్ని సంప్రదించి మేము ఈ పదకొండు వేల ఐదు వందల రూపాయలకు డివైస్ తీసుకున్నాము. తీసుకొని చాలా తక్కువ మన పొలంలో కనుక కర్రలు ఏవైతున్నాయో అవి పెట్టుకున్నాము. సరిపోని కొనుక్కొచ్చుకొని ఈ కర్రల్ని పెట్టి మేము వాడుకున్నాము.
ఉమ్. ఉమ్.
ఎంత లేదన్నా ఒక నాలుగైదు వేల రూపాయలు వైర్కి అయినాయి కర్రలకు.
ఆ.
తర్వాత ఓ ఇరవై వేల రూపాయలు ఓ ఎనిమిది ఎకరాల భూమికి మనకి ఈ డివైస్ ఉపయోగపడుతుంది.
అంటే ఇప్పుడు ఈ డివైస్ వల్ల యానిమల్స్ రావని చెప్తున్నారు కానీ వాటికి ఏమైనా హాని జరుగుతుందా?
ఏమి పెద్ద కాదు, మామూలుగా ఇట్లా ముట్టుకొని సర్రున సౌండ్ వస్తుంది అంతే తప్ప అది రాగానే అవి భయపడి మళ్ళీ పోతాయి.
ఓకే.
ఇంకా మిగతా ఇప్పుడు మేము ఇంతకుముందుకు మేము చూసినాం కుక్కలు ఇట్లా వచ్చాయి అనుకో, ఒక కుక్క ఒకసారి తలిగింది అనుకో, అబ్బాయిగా జీవితంలో మళ్ళీ ఇటువైపు రాదు. మిగతా కుక్కలను కూడా అలర్ట్ చేస్తుంది. మేము కో పందులను కూడా చూసినాం, ఒకసారి వచ్చినాయంటే మళ్ళీ రావట్లేవు. అయితే అవి కనుక లోపలికి వచ్చినప్పుడు మళ్ళీ బయటికి పోవాలి కాబట్టి మళ్ళీ రెండోసారి కూడా వాటికి షార్ట్ తగులుతుంది.
ఓకే. ఆ.
బట్ చావోయి ఉత్తగా మనకు ఇట్లా జలకి ఇచ్చినట్టు అంటాం కదా, అటు జ జలకి ఇచ్చినట్టు అవుతుంది అంతే.
ఆ. ఆ. అయితే ఈ డివైస్ని మీరు ఎప్పుడు ఆన్ చేస్తారు? డే టైమా ఎక్కువగా ఏ ఏ టైంలో ఆన్ ఉంటుంది?
ఇది మాది ఇరవై నాలుగు గంటలు ఆనే ఉంటుంది మేడం.
ఆహా.
ఇరవై నాలుగు గంటలు కుక్క పొద్దుట రాత్రిపూటనేమో పందుల కోసము, పొద్దుటి పూటనేమో కుక్కలు ప్లస్ కోతుల కోసం ఆన్ చేసుకొని పెట్టుకుంటాం మేడం.
ఉమ్. ఉమ్. సో ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అయితే.
అయితే అవును మేడం.
సో మేము తెలియకుండా అలా ముట్టుకోకుండానే వచ్చేసాం సేఫ్ సైడ్కి.
లేదు మేడం, ఇప్పుడు మనకు అక్కడ ఆప్షన్స్ ఉంటాయి. మనకు ఇరవై నాలుగు గంటలు పెట్టుకోవాలనుకుంటే ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, పన్నెండు గంటలు పెట్టుకోవాలంటే పన్నెండు గంటలు వస్తుంది.
ఉమ్.
మనకి రెండు వద్దు అని అనుకుంటే మనకు ఎప్పుడైతే మనం వర్క్ అటు చుట్టుపక్కల పోవాలి అనే వర్క్ చేసుకోవాలనుకున్నా అప్పుడు ఆఫ్ చేసుకునే సౌకర్యం కూడా ఉన్నది.
అంటే
ఇదంతా కూడా ఏంటంటే పొద్దుటి పూటనేమో ఇది సోలార్ ద్వారా మనకు జనరేట్ అవుతుంది, రాత్రిపూట మనకు ఈ దీనికి పవర్ ఉపయోగపడుతుంది.
ఆ, అదే అడుగుదాం అనుకున్నాను. ఓకే. పవర్ అవసరం. పవర్ లేని పక్షంలో ఇంకా ఏంటి అసలు ఆప్షన్ లేదు కదా మనకు.
మనకి సోలారు ప్యానల్ పెట్టుకుని చేసుకో ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ కనుక పెట్టుకుంటే సరిపోతుంది మేడం.
ఓకే అండి. అంటే మొత్తం వ్యవసాయ క్షేత్రం సెక్యూర్డ్గా ఉంది అయితే మొత్తానికి.
అవును మేడం, ఇది ఎనిమిది ఎకరాల వరకు పనికి వస్తుంది. మనం రెండు ఎకరాలు ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టుకున్నాం, మళ్ళీ రెండు ఎకరాలకు మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, మళ్ళీ రెండు ఎకరాలు ఇట్లా మొత్తంగా ఒకేసారి ఎనిమిది ఎకరాలు ఉంటే ఎనిమిది ఎకరాలు కూడా వాడుకోవచ్చు.
ఓ
ఈ డివైస్ ఎనిమిది ఎకరాల వరకు ఈ డివైస్ పనిచేస్తుంది.
ఆహా! ఓకే అండి. మరి
ఇది పదకొండు వేల ఐదు వందలకే దొరుకుతుంది.
మొత్తం ఎనిమిది ఎకరాలకి అంటున్నారా?
ఎనిమిది ఎకరాలకు పనికొచ్చే డివైస్ ఏదైతుందో అది పదకొండు వేల ఐదు వందలకు వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇదే కాకుండా మళ్ళీ మేము ఈ చుట్టూ మనం ఇవి ఫెన్సింగ్ ఇది వేసుకున్నాం కదా, ఈ వర్షాకాలంలో మనకి దీని కింద మొత్తంగా గడ్డి పెరుగుతుంది. గడ్డి పెరగడంతో వైర్లకు తగిలి ఆ ఎర్తింగ్ అవుతుంది. దాంతో మనకు ఈ బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది. అది కాకుండా ఉండడం కోసం మేము కొత్తగా మిగతా రైతులు చేయలేదు ఇది, మేము కొత్తగా ఇప్పుడు ఇది ఒక ప్రయోగం చేసినాము.
హ్మ్.
ఇది కూడా మాకు ఉపయోగకరంగా మారింది రైతులు.
హ్మ్. అంటే ఏంటిది?
ఇది ఏంటంటే ఇప్పుడు ఈ ప్రతి మనం ఫెన్సింగ్ చుట్టూ ఇక్కడ గడ్డి మామూలుగా పచ్చిగా ఉంటుంది కాబట్టి గడ్డి పెరుగుతుంది కదా మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
గడ్డి వచ్చి ఈ తీగలకు తాకింది అనుకోండి, ఈ తీగలకు తాకితే మనకు పవరు డిశ్చార్జ్ అవుతుంది.
హ్మ్. అవును.
అదే మాదిరిగా మనకు వచ్చిన వాటి కూడా అంత పెద్దగా షార్ట్ అదే ఉపయోగం ఉండేది.
హ్మ్.
దానికోసం అని చెప్పి మా దగ్గర మల్చింగ్ షీట్లు మేము ఆల్రెడీ తెచ్చుకున్నాం కాబట్టి దీని కింద మా మల్చింగ్ షీట్ కనుక ఈ వర్షాకాలంలో మనం ఇవి కనుక వేయగలిగితే ఈ వర్షాకాలంలో వేసిన తర్వాత సంవత్సరం వరకు మనకు ఇవి గడ్డి ఇక్కడ మొలవకుండా ఉంటుంది.
హ్మ్.
అట్లా మళ్ళీ మనం వర్షాకాలం వరకు మళ్ళీ ఇంకోసారి వేసుకుంటే మనకు ఈ ఈ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. ప్లస్
అంటే ఆహ్, ప్రతి చోట ఏసారా అండి మల్చింగ్?
మొత్తంగా మనము చుట్టూ ఇప్పుడు మన పొలం చుట్టూ ఇవి వేసినాం మేడం. మనం ఎక్కడైతే ఉందో ఆ కర్రల చుట్టూ ఈ మల్చింగ్ షీట్ పెట్టాం. ఈ మల్చింగ్ షీట్ పెట్టడం వల్ల రెండవ రకం కూడా ఏమవుతుంది, ఆ రిఫ్లెక్షన్ కూడా అవుతుంది.
హ్మ్.
వైట్ కళ్ళకి ఇది కొట్టేవారు కల్లా ఇక్కడ ఏదో ఉందని చెప్పి కూడా అవి పందులు ఇవి రాకుండా ఉంటున్నాయి.
హ్మ్. ఓకే. చాలా పెద్ద కష్టమైన ప్రొసీజర్ లాగే అనిపిస్తుంది నాకిది.
ఏం లేదు మేడం, చాలా ఈజీ. మనం మల్చింగ్ షీట్ తెచ్చి దాంట్లో కర్రల కాడ పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ షీట్ మొత్తం వ్యవసాయ క్షేత్రంకేయాలన్నా చాలా రి వర్క్ కూడా కష్టంగా ఉంటుంది. మరి కాస్ట్ కూడా ఎలా ఉంటుందంటారు?
పెద్దగా ఏంది ఉండదు మేడం. ఇప్పుడు వెయ్యి మీటర్లు వస్తుంది మనకు.
ఆ!
వెయ్యి మీటర్ల మల్చింగ్ షీటు ఇవి మనం రెండు ఎకరాలకు అటు ఇటుగా సరిపోతుంది మేడం.
ఓకే.
ఒకవేళ మనం మల్చింగ్ షీటే కనుక వేయకపోతే ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈడ ఇంత గడ్డి పెరిగింది, ఈ గడ్డి ఇక్కడ తగిలింది అనుకోండి, దానికి ఎర్తింగ్ అవుతుంది కదా, దీంతో పాటుగా మనకు ఉపయోగం ఉండదు.
ఆ! హ్మ్. ఓహ్! ఓకే.
అందుకోసం ఇవి ఇలాంటివి ఏవి రాకుండా, ఇది చిన్నగా ఉంది ఇంకా పెద్ద పెద్దవి వస్తాయి, అవి రాకుండా మనం ఇవి నివారించిన వాళ్ళం అయినాం.
ఓకే. ఓకే. సో, మనం ఇలాంటి డివైస్ పెట్టినప్పుడు ఇలాంటి జాగ్రత్తలైతే తీసుకోవాలైతే కన్ఫర్మ్.
అవును అవును మేడం.
హ్మ్.
అయితే మనం రైతులు అనే వాళ్ళకు ప్రతి ఒక్కరు ఇలాంటి కనుక మనం ఫస్ట్ మనం పెట్టుబడి లాభాలు నా దృష్టిలో ఈ ఇరవై వేలు పోయిన నష్టం కాదు మనకు, ఈ ఇరవై వేల రూపాయలతోటే మనకు లాభాలు వచ్చినట్టు నా లెక్క.
ఎగ్జాక్ట్‌లీ అండి. ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే ఇప్పుడు ఇవి కనుక పోతే ఆ పందులు వచ్చి ఖరాబు చేసినాయి అనుకో, దానివల్ల నష్టం అవుతుంది.
హ్మ్.
ఆ నష్టాన్ని మనము తర్వాత పూడ్చుకోవడం కంటే ముందే కనుక మనం ఈ ఓ ఇరవై వేల రూపాయలు పెట్టి మనం ఇది చేయించుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
అవును.
దీన్నే మనం లాభంగా భావించాలని నేను అనుకున్నాను.
డెఫినెట్లీ. డెఫినెట్లీ. మరి ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి యెల్లో కలర్‌లో. అన్నీ కూడా స్ ఎండింగ్‌లో ఉన్నట్టు ఉన్నాయి. మీ ఏదైతే మీరు పండించారో దానికి ఎండింగ్‌లో, స్టార్టింగ్‌లో ఎందుకట్లాగా?
మనం ఏవైతే పురుగులు గిట్లా లోనికి పోతాయో వీటిని పెస్ట్ కంట్రోల్ కోసం అని చెప్పి మనం ఎల్లో ట్రాప్స్ వేస్తాము.
హుహు. హుహు.
ఎల్లో ట్రాప్లో ప్రధానంగా మనం ఈ బంతిని, అట్లాగే ఆవాల్ని, మనం తులసి, తర్వాత మన ఈ పుదీనా, ఆ తర్వాత మన లెమన్ గ్రాసు, వీటిని కూడా మేము ఈ పెస్ట్ కంట్రోల్ కోసం వాడుతున్నాం మేడం.
ఓకే. సో, మరి ఇక్కడ మొత్తం టమాటా వేసారా అండి? టమాటా చెట్టు.
కాదండి, ఏ బెడ్ మీద కూడా ఒక్క పంట ఉండే మన దగ్గర.
ఆహా!
ఒక్క బెడ్ మీద ఖచ్చితంగా ఐదు రకాల పంటలు వేస్తాం. ఐదు రకాల పంటలు ఏ దానికి ఏ దానికి పోటీ కాదు, ఏ దానికి ఆ దానికే ఉంటాయి.
ఆ!
ఎక్కడ మామూలుగా ఎక్కడ చూసినా కూడా ట్రెడిషనల్ farming లో చేసేవాళ్ళు ఒకే పంట వేస్తారు, లేదా అంతర పంటలుగా వాడుకుంటారు.
అవును.
కానీ ఇది అట్లా కాకుండా ఇది ఏ దానికి ఆ దానికి ఉండేటట్టుగా మేము డిజైన్ చేసుకున్నాం.
అవును. హ్మ్.
ఈ డిజైన్లో భాగంగానే ఈ మేము ఇక్కడ ఒక ప్రయోగాన్ని ఇక్కడ చేసినాము. ఆ ప్రయోగం సక్సెస్ అయింది. ఆ సక్సెస్ అయిన మోడల్ని మిగతా వాళ్ళకు చెప్తున్నాం.
మరి ఈ మోడల్ మిగతా రైతులకి కూడా ఉపయోగపడతదంటారా అసలు వా
చాలా ఉపయోగపడుతుంది. ఇది పావెకరం కనుక మీరు చేసుకుంటే పావెకరంలో ఇరవై బెడ్లు తయారవుతాయి.
హ్మ్.
ఈ ఇరవై బెడ్లలో తక్కువ తక్కువ ఒక భార్యాభర్తలు కనుక ఇందులో పని చేసుకోగలిగితే వాళ్ళు కనీసంగా నెలకు ముప్పై వేల రూపాయలు ఆదాయం వచ్చే మేము మార్గాన్ని మేము ఈ బెడ్లలో నిరూపణ చేసాం. అది మేము ఆ సక్సెస్ మోడల్ని కూడా మీకు చూపిస్తాం.
ఓకే అండి. డెఫినెట్‌లీ. మరి ఇక్కడ బెడ్ బెడ్‌కి వెరైటీ వెరైటీ పంటలు. ఈ ఐడియా అసలు ఎలా వచ్చింది?
అవును,
ఇన్ని పంటలు, ఇన్ని రకాలుగా ఎయ్యాలి. ప్రతి బెడ్‌లో ఒక వెరైటీ చూపించాలి. ఆహ్, ఇది ఎలా పాసిబుల్ అంటారు?
అంటే మనకు తక్కువ స్థలం, ఇది మేము హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఉన్నాం కాబట్టి పడవబడ్డ ఓపెన్ ప్లాట్లు చాలా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పావు ఎకరం కంటే రెండు వందల గజాల ప్లాట్లు కనుక తీసుకుంటే ఆరు ప్లాట్లు కనుక అయితే మనకు పావు ఎకరం అవుతుంది.
హ్మ్.
ఈ పావు ఎకరం ఇరవై బెడ్లు పెట్టుకుంటే ఆ ఇరవై బెడ్లు ఇప్పుడు అది ఆ పావు ఎకరం ఆరు ప్లాట్లు కనుక ఓపెన్ ప్లాట్లు రెసిడెన్షియల్ కోసం వాడి కొనేసి పడే పడవ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అయితే వాటిని మళ్ళీ వినియోగించుకుంటే మనకి ఇక్కడ ఒక కుటుంబం ముప్పై వేల రూపాయల ఆదాయం వచ్చే మార్గం ఉంటుంది. అట్లాగే ఆ ఓపెన్ ప్లాట్లు ఏవైతున్నాయో అవి కబ్జాకు గురి కాకుండా ఉంటాయనేది కూడా చెప్పడం కోసం మనము అవి ఏర్పాటు చేసినాము.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు ఈ బెడ్‌లో ఎన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి? ఎన్ని రకాల పంటలున్నాయి చెప్తారా?
ఇప్పుడు ప్రతి బెడ్ మీద మనకు ఐదు రకాలు ఉంటాయి.
ఆ!
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే ఇప్పుడు ఇది క్రీపర్ క్రాప్, ఇదేమో బుష్ క్రాప్, అక్కడనేమో ట్యూబర్ క్రాప్ అంటే దుంప క్రాప్, ఆ మధ్యలోకి వచ్చేదేమో ఆకుకూర, మళ్ళీ పైకి వచ్చేదేమో ఒక దాంట్లో మునగ ఉంటుంది, ఒక దాంట్లో బొప్పాయి ఉన్నది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అట్టా ఇప్పుడు మీరు మీకు వేరువేరుగా చూసుకుంటే మీకు ఐదు క్రా ఐదు పంటలు ఒకే దాంట్లో వస్తాయి.
ఆహాహాహా! ఆ!
ఐదు పంటలు కూడా మనకు సైక్లింగ్ అన్నట్టు, ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి వేస్తాం, ఇది అయిపోయిన దశలో ఉన్నప్పుడు మళ్ళీ కొత్త క్రీపర్స్ మనము మనం అక్కడ నాటుకుంటాం.
ఆ!
అట్లా మనకు ఒక్కొక్క బెడ్కు ఒక్కొక్క పంట. ఇప్పుడు ఇవాళ ఇక్కడ ఈ ఒక ఒక బెడ్ వచ్చింది అనుకో, మళ్ళీ ఇంకో బెడ్లో ఇంకో రకం వస్తుంది.
ఆ! ఆ!
అట్లా మనము ఇరవై బెడ్లలో ఇరవై రకాల క్రీపర్స్ ఉంటాయి, అందులో రకాలు ఉంటాయి.
హ్మ్.
అది ఒకటి. ఇప్పుడు క్రీపర్లో మనము ఎన్ని రకాలు వేసుకోగలుగుతామో అన్ని రకాలు వేస్తాము. అట్లాగే ఈ బుష్ క్రాప్లో ఇరవై రకాలు వేస్తాం. అది ఒక్కొక్కటి రెండు వెరైటీలు ఉండొచ్చు, ఒకటి పొడుగు వంకాయ ఉండొచ్చు, పొట్టి వంకాయ ఉండొచ్చు. ఇట్లా ఎగ్జాంపుల్ అట్లా మనం వేరువేరుగా వాటిని మన ఇరవై కనుక ఎప్పుడు కనుక ఉంటే మనం మూడు వందల అరవై ఐదు రోజులు మనం అందరికీ మంచి ఆహారాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం.
హ్మ్.
ఇది అట్లా.
అవును. హ్మ్. ఇయర్ మొత్తం కూడా సైక్లింగ్ ఉంటుంది ఈ ఐడియా ప్రకారం చూసుకున్నట్లయితే.
అవును మేడం, అవును మేడం, అవును
మరి ఇక్కడ మీరు ఆల్రెడీ అంటే గ్రౌండ్లోకి వచ్చేటివి, భూమి మీదకి వచ్చే గడ్డలు కావచ్చు, అలాంటివి వేస్తున్నారు.
అవును.
మళ్ళా మనకు మునగా చెట్టు కనిపిస్తుంది ఇక్కడ పెద్ద, అంటే ఏం డిస్టర్బెన్స్ ఎట్లా గ్రోత్ విషయం ఇక్కడ చూస్తున్నారా? నేను ప్రతి చెట్టు కూడా చాలా హెల్దీగా కనపడుతుంది. అసలు ఎట్లా ఇది సాధ్యమవుతుంది? వాటికి ఏం వేస్తున్నారు మీరు ఎరువు ఎరువుగా? అండ్ వాటర్ సప్లై ఏ విధంగా ఉంది? ఈ పైప్స్ అన్ని కూడా చూస్తున్నాను నేను, చెప్పరా దీని గురించి?
అయితే మనం ఇక్కడ బయటికేంచి కొనుక్కొని వేసేటి ఏవి లేవండి. మొత్తంగా మన పొలంలో కానీ మన చుట్టుపక్కల కానీ కలుపు మొక్కలు ఏవైతుంటో ఆ కలుపు మొక్కల్ని మేము ఎరువుగా మారుతున్నాము. ఆ వచ్చిన ఎరువుని మేము ప్రిజర్వ్ చేసుకొని దాన్ని మనం మొదట బెడ్కి వేస్తున్నాము. ఆ తర్వాత మనం ఏం చేస్తున్నామంటే లిక్విడ్ రూపంలో వీటికి ఇస్తున్నాం. అట్లాగే మనకు పెస్ట్ కంట్రోల్ కనుక మనం చేయాలనుకుంటే మనం హోమియోపతి మెడిసిన్స్ వాడుతున్నాం.
ఓకే. సో లిక్విడ్ రూపంలో ఏమిస్తున్నారు? హోమియోలో ఏమిస్తున్నారు?
మనకు ఏ రకమైన గ్రోత్ ప్రమోటర్ కోసం గ్రోత్ ప్రమోటర్ ఇస్తున్నాము.
హ్మ్.
తర్వాత పెస్ట్ కంట్రోల్కి సంబంధించి ఫెట్రో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మేము హోమియోపతి మెడిసిన్స్ భువనగిరిలోని అమేయ కృషి విజ్ఞాన కేంద్రంలో వాళ్ళు రూపొందించిన వాటిని తీసుకొని వచ్చి చాలా తక్కువ రేటు. ఇప్పుడు మనం ఒక ఛాయ్ తాగాలంటే కనీసంగా ఇప్పుడు ఏ హోటల్ పోయినా ముప్పై రూపాయలు ఛాయ్ అవుతుంది. కానీ ఇప్పుడు మనం ఒక పంపు మనం ఈ హోమియో మెడిసిన్ కనుక వేస్తే రెండు రూపాయల యాభై పైసలు అవుతుంది.
హ్మ్.
ఇరవై లీటర్ల మెడిసిన్ తయారు చేసుకోవాలంటే రెండు రూపాయల యాభై పైసలు అవుతుంది.
హ్మ్.
ఒకవేళ మొత్తం కూడా మనం పది పంపులు వేసుకున్నా కూడా ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. అంటే ఛాయ్ ఖర్చు కంటే తక్కువ అని ఈ మెడిసిన్స్.
హ్మ్. హ్మ్.
ఇవేవి కూడా మన మనం ఆర్గా మనం కెమికల్స్ కావు, అట్లాగే బయో ఫెర్టిలైజర్ బయో కావు.
హ్మ్.
మనం మార్కెట్ పైన ఆధారపడి కనుక మనము నిలబడితే మార్కెటే మనల్ని మనని తింటుంది తప్ప మనము మనము ఈ పంటలు కనుక మనం పండించడానికి అనుకూలంగా లేవు. అందుకోసం అని చెప్పి మనం హోమియోపతి మెడిసిన్స్ వాడుతూ మన పెస్ట్ కంట్రోల్ కోసము మనం మన ఈ మనం తయారు చేసుకున్న ఎరువుల నుంచి మనము ఆదాయ అవుతున్నాం.
మరి ఇక్కడ మిర్చి చెట్లు చూస్తున్నా, అసలు ఆకులు కనిపించట్లే నాకు, మొత్తం మిర్చి కనిపిస్తుంది. బేసిక్గా నాకు తెలిసినంత వరకు మిర్చి చెట్టు అనేది చాలా కష్టం, అసలు దాని గ్రోత్ అనేది కానీ మిర్చి రావడం. కానీ మీ దగ్గర ఏంటండి అసలు అది నిజమైన చెట్టులా ఫీలింగ్ కూడా రావట్లేదు నాకు.
అది మేము ఇక్కడ ఏం బయో బయో ఫెర్టిలైజర్స్ కానీ ఇలా వేలు వేలు రూపాయలు పెట్టి కెమికల్స్ కానీ కొట్టట్లేదు. మన పంటలో మన పొలంలో కనుక ఉన్న ఏదైతే కలుపు ఉందో ఆ కలుపుతోటి మనం ఎరువు తయారు చేసుకున్నాం. ఆ ఎరువునే మనం ఇది చేస్తున్నాం. అంటే మనం అంటాంగా from soil to soil, soil నుంచే మనం తీసుకుంటాం, మళ్ళీ సాయిల్కి అప్లికేషన్ పెడతాం.
Okay,
అది చేయడం కోసం అంటే నేచర్ను కూడా మనం కా కాపాడాలి కాబట్టి దానికోసం కూడా మనము ఇది చేస్తున్నాం.
వండర్ఫుల్, చాలా బాగున్నాయి హెల్దీగా. కాకపోతే ఇది మిర్చి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి.
టేస్ట్ చేయలేం కదా. ఓకే, బాగా వేరియేషన్స్ ఉంటాయి కదా.
ఇందులో మిర్చిలో కూడా ఒకే రకం కాకుండా అవును ఉన్నాయి మేడం. ఒక దగ్గర మనం చాలా ఘాటుగా ఉండేది ఒకటి ఉంది, సెమీ ఘాటుగా ఉండేది ఉంది, సప్పగా ఉండేది ఉన్నది. ఇప్పుడు మీరు ఇది తినొచ్చు, ఇది సప్పగానే ఉంటుంది.
వాట్,
అవును మేడం,
ఏం లేదు, ఏం కారంగా లేదు. ఏం
అవును మేడం, ఇలా రకాలు ఉన్నాయి మేడం. అంటే మనం కారం ఉండేటి ఒకటి ఉన్నది, కారం లేకుండా ఉండేటి ఉంటాయి, ఇంకా దొబ్బగా ఉండేటి, ఇంకా పూర్తిగా సప్పగా ఉండేటి కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఈ బెడ్లో ఫైవ్ ఫైవ్ వెరైటీస్ అన్నారు కదా, నాకు టమాటర్ అయితే కనిపిస్తుంది. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాం అనుకుంటే కానీ పచ్చిగా ఉన్నట్టున్నాయి అన్నీ.
మేడం ఇక్కడ ఉన్నది మేడం,
భలే ఉంది. పచ్చి టమాటాలు తినండి, కానీ మీ organic కదా, భలే ఉంది, బాగుంది.
అది పచ్చిదే మేడం. మేడం
thank you అండి. సో అన్నీ కూడా ఇలా హెల్తీగా టేస్టీగా ఉంటాయి, పురుగు పట్టదు అసలు.
అవును మేడం. పురుగు పడుతుంది, పురుగు పట్టది అనేది ఏముండదు. పురుగు పడితే దాన్ని పురుగు రాకుండా ఉండడానికి మనం నివారణ చర్యలు తీసుకోవాల్సిందే అంతే.
ఓకే.
ఇప్పుడు మనం వాళ్ళలాగా ఈ పురుగు మందులు వేసి మళ్ళీ మనం విష మనం మంచి ఆహారం ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి మనం పురుగు మందులు ఎట్టి పరిస్థితులు వేయము. వాళ్ళు పురుగు వచ్చింది అనుకో తీసేస్తాం, కాదంటే ఒక చెట్టును తీసేస్తాం అంతే తప్ప మొత్తంగా మనము ఈ కలుపు మందులు వేసి దాన్ని కెమికల్ అదే మళ్ళీ పంటను కూడా విషాన్ని చేయదలుచుకోలేదు.
ఇక్కడ ఈ బెడ్ గురించి చెప్తారా అసలు ఎందుకు మధ్య మధ్యలో అంటే అక్కడ పెట్టారు కదా స్టార్టింగ్లో, ఎందుకు దీని గురించి?
ఈ ఇది సాయిల్లెస్ కల్టివేషన్. ఈ టబ్స్ ఇవి ఏంటంటే ఈ మనం కింద బేస్ని ఏర్పాటు చేసుకున్నాము.
అచ్చా, ఓకే.
ఏర్పాటు చేసుకుని ఇక్కడంతా కూడా ఎయిర్ సర్క్యులేట్ కావడం కోసం పెట్టాం. మామూలుగా భూమి మీద కనుక పెడితే అది మొత్తం మూసుకుపోయి మనకు దానికి గాలి తగలక దుంప ఊరదు. ఏదైనా గడ్డ పెడితే ఆకు పైకి రా మంచిగా ఎదగదు. తర్వాత నైట్రోజన్ ఫిక్సేషన్ కాదు. అప్పుడు ఏం చేస్తున్నామంటే దీంట్లో కనుక అయితే మనకు గాలి విపరీతంగా వస్తుంది. తర్వాత చెట్టుకు కావాల్సిన నీళ్ళు ఎంత కావాలో అంతే వాడుకుంటాము. మీ ఓరు మనకు దుంపకులు లాంటివి రావు. ఇంకోటి ప్రధానంగా ఏంటంటే ఇందులో ఎక్కడ కూడా మట్టి లేదు.
ఎట్లా సాయిల్ లెస్ కల్టివేషన్ ఎట్లా పాసిబుల్ అవుతుంది అసలు?
ఇప్పుడు మనము మనం ఇందాక మీకు చెప్పినగా మన దగ్గర ఉన్న కలుపుని ఏదైతే ఉందో అది wet dry grass, wet grass, అట్లాగే పెండ, ఈ తర్వాత మనము ఈ మూడింటితో చేసుకున్న మిశ్రమము, అదే మాదిరిగా మనము ఈ చెట్టు నిలవడం కోసం ఇసుకని సపోర్ట్గా వాడుకున్నాం. ఈ టబ్బులోనే మనకు ఐదు రకాల పంటలు వస్తున్నాయి మేడం. ఇదేమో పైకి చెట్టుగా పోతుంది, ఇక్కడికి వచ్చే వరకులేమో ఈ తీగ ఇటువైపు పోతుంది. దీనికి ఈ పైకి క్రీపర్ మారితే అటు అటు పైన మొత్తం కూడా ఈ ఈ క్రీపర్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఈ ట్యూబర్ క్రాప్స్ ఇవి ఇవి అయితే నల్ల పసుపు. ఈ నల్ల పసుపు మనం చుట్టూ ఇరవై మొక్కలు పెట్టుకున్నాం, ఇరవై మొక్కలు ఇది అవుతుంది. అట్లాగే ఇక్కడ బ్రహ్మకమలం అనే మొక్క పెట్టుకున్నాం. ఈ బ్రహ్మకమలము మళ్ళీ మనకు సంవత్సరానికి ఒకసారి పూత, అది రెండు మూడు సార్లు పువ్వు వస్తుంది.
ఓ, పువ్వు పువ్వు వస్తుంది.
అది మనకు దీనికి అది కూడా ఉపయోగపడుతుంది చూపించడం కోసం.
వీటి గ్రోత్ ఎందుకు ఇలా ఉంది మరే?
లే మేడం, ఇది మనం తీసి ఇప్పుడు ఇక్కడ పెట్టినాం కదా, ఇంకొక పది పదిహేను రోజుల్లో అయితే సెట్ అవుతాయి మేడం.
ఓహో, ఇప్పుడే పెట్టారా?
ఇప్పుడే పెట్టాం కదా, దానికి ఇంకా కంప్లీట్ కాలేదు.
ఓకే.
దీనివల్ల ఉపయోగము మనకు పంట దిగుబడి బాగా వస్తుంది మేడం. మనం దాంట్లో పెట్టిన కంటే రెండు రేట్లు అదనంగా వస్తుంది దీంట్లో భూమిలో కంటే.
ఆహా! సో ఈ మెథడ్స్ మీరు ఎక్కడి నుంచి నేర్చుకున్నారండి?
అంటే రకరకాల ఫామ్లు విజిట్ చేయడము, దేశవ్యాప్తంగా ఉన్న ఈ న్యాచురల్ ఫార్మర్స్ని, ఈ తర్వాత ఆల్టర్నేటివ్ మెథడ్స్ చెప్పిన వాళ్ళ దగ్గరికి అక్కడ కర్ణాటకలో మాండ్యాలో, తర్వాత ఈ మైసూరు, కర్ణ మహారాష్ట్ర, ఇట్లా భిన్న ప్రాంతాలకు మేము తిరిగి ఎక్కడెక్కడ మంచి మెథడ్స్ ఉన్నాయో వాటిని మనం తీసుకొని మనకు అనుకూలమైన మెథడ్ని మనం తయారు చేసుకున్నాం.
ఇప్పటి వరకు మనం కూరగాయలు మొత్తం చూసేసాం కదా. సో మనం నెక్స్ట్ ఇంకా చూడబోయేది ఆకుకూరలు. దాంట్లో కూడా రకరకాల ఆకుకూరలు, అది కూడా ఇరవై బెడ్లలో. చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది కదా. మరి ఆ వివరాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ organic.
మన మన పొలంలో దొరికిన పంట వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఆ పంట వ్యర్థాల నుంచే మనం ఎరువుగా తయారు చేసుకునేది మన తాత ముత్తాతల నుంచి ఉండే పద్ధతి ఇది.